బిగ్ బాస్ వల్ల మంచి జరిగిందా? చెడు జరిగిందా?
ఏం జరగలేదు,
ఏం జరగలేదు.
ఏం జరగలేదు. నా బాడీ స్పాయిల్ అయింది, ట్వంటీ ఫైవ్ కేజీ తక్కువైంది.
ఆ! మంచిదే కదా హెల్త్.
అయినా ట్వంటీ ఫైవ్ కేజీ బయట ఎలా వచ్చాను తెలుసా? నేను నమ్మోదు కామెడీ ఇలా వచ్చా నేను, భయం వచ్చింది నాకు.
<laughs> ఆ!
బయట చూసి నా నా వెరీ స్టామినా అంటే వెరీ ఇది, అయ్యో ట్వంటీ ఫైవ్ కేజీ ఉంది ఏంటి అడగండి. అక్కడ హాస్పిటల్ హాస్పిటల్ తిరిగాను నేను.
ఆ! ఆ! అదే ఆడియన్స్ పరంగా పరంగా దేని పరంగా మీకు ప్లస్ అవ్వలే?
తర్వాత వాళ్ళు ఎవరు ప్లస్ ఉంది సార్, చిన్న పిల్లలు, I mean అంత ట్రెండ్ ఉంది లేదా ఇప్పుడు మన ఆ టైంలో టాప్, ఈ టైంలో చిన్న పిల్లలకు మనకు తెలియదు కదా.
హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
బిగ్ బాస్ వల్ల చిన్న పిల్లలు తెలుసు.
హ్మ్. హ్మ్.
ఆ ప్లస్ ఆ చిన్న పిల్లలు హే అమరాశేఖర్ அப்படின்ற చెప్తున్నా లేదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు నా అమరాశేఖర్ పోతే నా యంగ్స్టర్స్ உங்களுக்கு ఓకే.
ఆ! అవును.
ఈ జనరే జనరే జనరేషన్ ఉంది కదా, అది நல்லா அந்த ஒரு ப்ளஸ் வந்து.
ఆ! అవును. అవును.
బట్ లైఫ్ బిగ్ బాస్ అసలు బిగ్ బాస్ ఉంటాడు ఎవడో అవార్డు వాడినవాడు పైకి రాలే, చరిత్ర లేదు.
హ్మ్. మీరు గూడా అలాగే అంటారా?
ఎవరు
మీరు అంటే ఒక బిగ్ బాస్‌కెళ్ళింది మీరు గూడా సేమ్ ఆహ్, ఆహ్, దాని మీద ఉంటారా?
సార్ దాంట్లో కప్పు తీసిన వాడు ఎవడు సార్ టాప్ అన్నాడు? ఎవడో ఒకటి చెప్పు, ఎవరు చెప్పాడు?
హ్మ్.
ఎవడు టాప్?
రాహుల్, రాహుల్ సిప్లిగంజ్.
ఏ రాగులేమన్నాడు?
ఇప్పుడు మంచి స్
స్విమ్మింగ్ డ్రెస్తో డ్యాన్స్ చేసి అక్కడక్కడ ఆడుతున్నాడు. అది ఎప్పుడు చేస్తున్న వాడే లేదా?
హ్మ్.
వాడు ఎన్నా వాడు ఏం సాధించాడు? వాడు నంబర్ వన్ ఎగలాడాడు, ఏం లేదు.
హ్మ్. <chuckles>
వాడు సొంతంగా స్పెండ్ చేసుకుని సొంతంగా చేసుకుని షో చేస్తున్నా చేస్తున్నాడు, ఏముంది ఇప్పుడు?
ఆ!
నంబర్ వన్ సింగరా వాడు?
ఆస్కర్కి వెళ్ళాడు.
ఆస్కర్కి వెళ్తాడు, విన్నానాడా?
ఆహా!
బిగ్ బాస్ ఉన్నవాడు విన్నావాడు.
ఆ!
నాన్న, ఏ ఇది కట్ చేయండి
ఆ! ఒకసారి.
ఏ కట్ చేయవద్దు పెట్టాయి ఎవడేమన్నా.
దయచేసి. ఏ
<coughs>
తర్వాత దాంతో బతుకుతున్నాడండి చాలామంది.
హ్మ్. ఆ!
ఒకడు ఉన్నాడు, అది బ్లాక్ ఒకడు ఉంటాడు, హైట్ ఒకడు ఉంటాడు చూడు, ఈడు బ్యాడ్ ఈడు బ్యాడ్ అని చెప్పి ఇల్లు కట్టాడు ఒకడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దీనివల్ల సంభాషణ వాడు బయట ఉన్నాడు.
హ్మ్.
అంత కాన్ఫిడెన్స్ చెప్తున్నాడు కొంచెం పేరు బిగ్ బాస్లో ఆడు చెప్పింది తప్పు, వీడు చెప్పింది ఇది, దీనికోసం.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
నాకు తెలిసి బిగ్ బాస్ డ్రాప్ అయింది ఈ ఇదిలో.
రివ్యూస్. ఆ! హ్మ్.
ఎక్కడ డ్రాప్ అయింది తెలుసా సార్? ఆడి బిగ్ బాస్ వెళ్ళిన వాడు ఎక్కడ పంపించారో అక్కడే డ్రాప్ అయింది.
అంతే.
మీరు మీరు బయట ఉన్నవాడు లోపల వెళ్ళిపోతే వాడికి ఇంట్రెస్ట్ ఉంటుంది. లోపల ఎంటర్ అయిన తర్వాత బయట వెళ్ళకుండా టెన్షన్ దాని సార్ అది హైలైట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
నీ బయట ఉన్నవాడ ఎంటర్ చేసిన బయట నువ్వు ఎలా ఉన్నావు, నువ్వు ఎలా మాట్లాడుతున్నావు చెప్పరా వాళ్ళు?
హ్మ్. హ్మ్. ఆ!
ఎలా చెప్తారు తెలుసా?
హ్మ్.
లెవెన్ ఓ క్లాక్ తర్వాత చెప్తారు,
<chuckles> లేవనా?
లెవెన్ తర్వాత చెప్తారు, లెవెన్ లైట్ ఆఫ్లో ఆ తర్వాత వాళ్ళు ఇలా రాసిస్తారు.
ఆ! ఆ!
ఓకే.
యాక్షన్ జరుగు.
ఆ!
అప్పుడు అప్పుడు ఏముంది దాంట్లో విన్నింగ్ ఏముంది, ఏముంటుంది? నీకు అర్థమైందా?
అదే.
ఒక లేడీ పంపించారు సార్ నా టైంలో.
ఆ!
ఆ లేడీ வந்து చెప్పేసింది అమ్మరాశి బయట టాక్ సూపర్.
హ్మ్.
అర్థమైందా? సెకండ్ టైం పంపించేశారు దాన్ని. ఏంటంటే నోయిల్
ఆ! శ్వేత. శ్వేతగా.
చెప్పేసింది.
ఆ!
ఎలా రాసి ఇచ్చింది తెలుసా? అది వాళ్ళు అప్పుడు తర్వాత అది ఇస్తారా లేదో, మేము బయట మంచి టాక్ ఉంది, ఎంటర్టైన్మెంట్ కంటిన్యూ.
ఓకే.
మైక్ ఇలా తీసి పెట్టి బాత్రూమ్ వెళ్తాం కదా, అప్పుడు చెప్పేస్తుంటుంది.
ఆ! ఆ!
ఆ తర్వాత ఏముంది చెప్పండి. ఇప్పుడు అవినాష్ వెళ్ళారు, అన్నీ చెప్పేసి ఉంటారు కదా.
హ్మ్. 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 యాహ్!
ఇది బిజినెస్ డబ్బు కోసం అయిపోయింది.
సరే.
చెన్నైలో సార్ ఇప్పుడు బిగ్ బాస్ చేస్తున్నారు తమిళ.
తమిళే. తమిళే.
నాకు ఇదివరకు తమిళ నచ్చదు, ఈసారి సూపర్ సూపర్.
నచ్చింది.
నానే ఫస్ట్ టైం చూశాను.
హ్మ్.
గేమ్ మట్టు లేదు సార్ ఇక్కడ, గేమే టార్చర్ గేమ్.
హ్మ్. ఆ!
మనిషి చెత్తుపురాల గేమ్ పెడతారు ఇక్కడ.
హ్మ్.
నాకు ఒక గేమ్ పెట్టారు, శాండ్ వేస్తారు, ఇది వేస్తారు సార్, జైల్లో కూడా ఉండేస్తారు అది.
హ్మ్.
దీనిలో ఎందుకు చేస్తున్నాం?
ఆ!
ప్రెస్టీజ్ కోసం.
ఆ!
ఏం కావాలి, మన పిల్లలు చూస్తుంటుంది, మన పిల్లలు చూస్తుంటుంది, daddy come on daddy come on daddy మన బయట ఉన్న మన పిల్లలు చూసి పా దానికోసందనా ఎన్ని టార్చర్.
ఆ!
శాండ్ వేస్తారు, మొత్తం వాటర్ వేస్తారు, ఇది వేస్తారు, ముళ్ళు ఇది ఒకటి ఇది వేస్తాడు. పా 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 కర్మ సార్ అది, టార్చర్ ఇక్కడ.
టార్చరే.
అయ్యయ్యో, I don't like.
Yeah! So, Telugu ఇండస్ట్రీలో ఆర్తి అగర్వాల్ ఎందుకు ఫెయిల్ అయిందని అనుకుంటున్నారు? ఫెయిల్ అయిందా? మీకు మంచి ఫ్రెండ్ అని విన్నాను.
Sir friend sir, Aarti గారు ఫెయిల్ అయినది మెయిన్ కారణం అది సార్. అది ఫస్ట్ మూవీ నేను చేసిన డ్యాన్స్ మాస్టర్ శివ.
అవును. అది విన్నా.
అదేంటి సాంగ్ అది, వెంకటేష్ ఊటీలో
హ్మ్.
ఏంటి సాంగ్ అది, నువ్వు నన్ను నచ్చాలి, నువ్వు నువ్వు నన్ను నచ్చాలి ఒక సాంగ్ ఉంది, సమ్మర్ సాంగ్,
ఉన్ ఉన్నమా ఉన్నమాట చెప్పలేవా అదా? అదేనా?
ఫాస్ట్ సాంగ్ ఉంటుంది ఊటీలో.
ఆ! ఆ!
ఫస్ట్ టైం దిగుతుంది అమ్మాయి, చూసి లడ్డలా ఉంది, ఆన్ the respect ఉంది.
హ్మ్. హ్మ్.
సో అమ్మాయి ఏంటంటే అమ్మాయి క్యూట్ అని చెప్పాను, అది అమెరికా గర్ల్.
హ్మ్. హ్మ్.
అమ్మ రాలేదండి ఇలా చేయదు ఇలా అని చేసినా అది నాకు డ్యాన్స్ మాస్టర్ అంటే ఆ రాజశేఖర్ ఉన్నా బాగుంటుంది, అది హిట్ అయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాని సాంగ్ అన్నీ నేనే, రాజశేఖర్ బాగుంటుంది, రాజశేఖర్ ఉంటుంది అని ఇలా చేసిన ఒక అమ్మాయి ఒక అదే చెప్తానంటే మంచి అమ్మాయి ఉండకూడదు, మంచివాడు వేస్ట్ మంచి అమ్మాయి బ్యాడ్ అయింది, ఒకరితో లవ్తో డిస్టర్బ్ అయింది, నా పేరు చెప్పండి, ఆడ నమ్మి మిస్ అయ్యేది అయింది.
హ్మ్. అవును. ఆ! ఉమ్మ ఆ! హ్మ్.
అక్కడ మొత్తం బ్యాడ్ అయ్యి మూవీ అన్నీ డిస్టర్బ్ అయింది.
హ్మ్.
ఓకే, డిస్టర్బ్ అయిన తర్వాత మళ్ళీ ఇండస్ట్రీ క్యాచ్ చేయాలి அப்படின்னு వాళ్ళ ఫాదర్ ట్రైయింగ్, బట్ ఇది సెట్ అవ్వలేదు, బాడీ అయిపోయింది.
హ్మ్. హ్మ్.
నీకు అర్థమైందా?
హ్మ్. అదే.
నా రణం మూవీలో, రణం టూలో ఫస్ట్ అమ్మాయి నా బుక్ చేశాను, అన్నీ బాగుంది ఇది ఉంది. సెకండ్ షెడ్యూల్ పిలిచినప్పుడు జాకెట్ అదే జాకెట్ సెట్ అవ్వలేదు, ఉకాంది ఏడుస్తుంటుంది లోపల, రాజశేఖర్ జట్టి ఇది సెట్ అవ్వలేదు.
ఆ!
సరే నేను స్టిచ్ చేస్తాను, మళ్ళీ ఫ్యాట్ అయి ఉంటుంది. ఎంత చెప్పినా అది வந்து ఫుల్ I mean something అది రాంగా థైరాయిడా నాకు తెలియదు, అంత ఫ్యాట్ అయిపోతున్నాయి.
హ్మ్. అదే.
అది ఫాదర్ దగ్గర నా ఫాదర్ చెప్పండి ఏదో చేయండి సార్, ఏదో చేయండి సార్ అంటే నెక్స్ట్ షెడ్యూల్లోనే లీనా వస్తాను చెప్పి ఈ tried for lean some operation చేసి ఇది అయిపోయింది.
అవును. ఆపరేషన్.
అంతే తవర ఎక్స్ట్రీమ్ ఇన్సల్ట్కి వచ్చిందండి.
హ్మ్.
ఒర్రు ఎంత పీక్ వచ్చిందో అంత డౌన్ వచ్చి అంత ఇన్సల్ట్ చూసి మళ్ళీ రావాలని చెప్పి దాని ఆపరేషన్ మ్యాటర్ అదిలో కంబ్యాక్ ఇవ్వాలంటే వాళ్ళ ఫాదర్ is భయంకర లవ్వర్ ఫర్ that father.
హ్మ్. మళ్ళీ కమ్‌బ్యాక్ ఇద్దామని ట్రై చేసి. హ్మ్. హ్మ్. yeah!
చైర్లో కూర్చోదు, ఫాదర్ దగ్గరే కూర్చుంటుంది.
ఆ! యాహ్!
అది కారణం வந்து அதோட మంచితనం. ఇప్పుడు ఇప్పుడున్న లేడీస్లో సూపర్ వస్తున్నారా, పని చూస్తున్నామా, వెళ్ళిపోతూనే ఉన్నారా, మత్తదిలో వేరే ఇప్పుడు అలాంటి కొంచెం అది ఇది வந்து నేను చెప్తున్నా లేదా
చేస్తున్నా ఎళ్ళిపోతున్నారు. ఆ!
చెడ్డవాడు క్యారెక్టర్ అది మొత్తం మంచి అమ్మాయి, దాని ఇన్నసెంట్ చెప్పవచ్చు.
మంచి రో రోజు కరెక్ట్. మంచోళ్ళు కరెక్ట్ కాదు. హ్మ్.
అది గజోలా இன்னொரு గజోల్ ఏదో ஒரு అమ్మాయి ఉంది, అది కూడా అంతే.
హ్మ్. కాజలా?
இல்லை இல்லை గజ గాజల్ బ్రిలియంట్.
గజల్.
நான் சொல்கிறேன், அதுக்கு முன்னாடி ஒரு అమ్మాయి ఉంది స్టూడెంట్ నెంబర్లో హీరోయిన్ ఉంది, அதுவும் ఇన్నసెంటే.
హ్మ్. ఆ! హ్మ్. గజాలా?
గజాల కూడా ఇన్నసెంటే.
హ్మ్.
I mean హీరోస్ வந்து ఆ సాంగ్ பண்ணிட்டு వెళ్ళిపోవాలి సార్, వాళ్ళతో లవ్ అయ్యి ఇది అయిపోయి దాన్ని డిస్టర్బ్ అయ్యి లైఫ్.
హ్మ్. హ్మ్. యాహ్! రవితేజ గారితో 'ఖతర్నాక్' అయిపోయాక రిజల్ట్ వచ్చిన తర్వాత ర రవితేజ గారి రియాక్షన్ ఏంటి మాస్టర్ మీరు?
సార్ ఈ రోజు కూడా నేను రవితేజ నేను చూస్తాను. రవితేజ సార్ ఫీలింగ్ ఏముంటుందంటే,
హ్మ్.
సినిమా నేను నా வந்து బాగా లైక్ చేసిన మూవీ ఖతర్నాక్, అది ఫెయిలియర్ అయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను ఏది ఇష్టం లేదా మూవీ అది హిట్ అయింది కింగ్ అని చెప్తారు. సీరియస్, ఇది హిట్ అవుతుంది థింక్ చేసా అది హిట్ అవుతుంది.
ఆ!
నాకు నేను ఏం చేయాలి రాజశేఖర్,
యాహ్!
నాకు ఏం లేదు.
హ్మ్.
రవితేజ గారు నాకు మూవీ ఇస్తాడు ఎప్పుడు చెప్పి he give respect.
హ్మ్.
నా చెప్పానే ஒரு டைரக்டருக்கு హీరోనా ఆయన, ஒரு డైరెక్టర్కి ஒரு హీరో அப்படின்னா ஏன்னா he నెవర్ ఎంటర్డ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
కథ వినిన తర్వాత ఎంటర్ఫియర్ అవ్వరు, టైంకి వస్తారు, చెప్పి చెప్తారు.
ఆ!
మన సుమ్మ డైలాగ్ కన్ఫర్మ్ అవ్వదు, ఏదో ఒకటి చెప్తాం, అది కూడా చెప్తారు.
హ్మ్. <laughs>
ఎంత మంచి మనిషిని చూడండి.
ఆ!
ఆ తర్వాత ఆ సారి ఉన్న సిన్సియర్గా మనం ఏదో చెప్తాం చేసేసి తర్వాత రాసిన తర్వాత అదే రీషూట్ చేస్తా కూడా, అది కూడా అడుగురు.
ఆ!
ఆల్రెడీ చెప్పండి అది శేఖర్ ఇదేంటి అని అడుగురు, చేసేస్తారు.
హ్మ్. ఏది చెప్తే అది చేసేస్తా.
దే లవ్ ஒரு డైరెక్టర్ అంతలోకి Believe చేస్తారు.
హ్మ్.
ఆయనకి ఫ్లాప్ ఇచ్చిందా ఈ రోజు కూడా ఎన్ లైఫ్లో ఫీలింగ్ సార్.
హ్మ్.
నా హిట్ ఇచ్చిన గోపిచంద్ మూవీ కూడా ఫెయిల్ అవ్వలేదు.
హ్మ్.
రవితేజ ఫెయిలియర్ ఇచ్చిన నేను ఫీల్ అయ్యాను. ఎందుకంటే ఆడికి హిట్ ఇవ్వాలి సార్ మళ్ళీ.
హ్మ్.
నేను ఎప్పుడూ నేను ఫ్రీ ఉన్నప్పుడు అడుగును, ఆ రవితేజ అక్కడ షూటింగ్ ఉన్నాను వెళ్తాను, సుమ్మా కూర్చుని మాట్లాడుతుంటాను.
హ్మ్.
మూవీ అడుగును, మనం ఎందుకు అడగాలి సార్, సుమా ఇక్కడ వచ్చాను అని మాట జాలీగా మాట్లాడుతూ వస్తాను. అడుగును, అడుగునా ఏంటంటే ఏం లేదు, when we give hit అప్పుడు అడిగినా అది వేరే, ఆయన నీకు అర్థమైందా?
హ్మ్. హ్మ్. ఓకే. అర్థమైంది. ఒక hit ఇచ్చాకే ఎళ్లి అడిగా.
When I flop I don't want ask.
Okay.
So just మాట్లాడతా సార్, ఆ మూవీ చూసాను సార్, బాగా చేస్తారు, is the hero of the director sir.
హ్మ్. హ్మ్.
అలాంటి అలాంటి పర్సన్ దొరకడం చాలా కష్టం.
కొరియోగ్రాఫర్‌గా మాత్రమే కొరియోగ్రాఫర్‌గా ఉండుంటే ఇంకా ఎక్కువ వండర్స్ సృష్టించేవాడిని. అనవసరంగా డైరెక్షన్ ఫీల్డ్‌లోకొచ్చాను అని ఎప్పుడైనా ఫీల్ అయ్యారా?
మీకు తెలీదు, నేను డైరెక్టర్ ఎవరి కోసం డ్యాన్స్ మాస్టర్ నేను.
ఆ! ఆ!
ఆమా, చిన్నప్పటి నుంచి డైరెక్టర్ నాకు అంబిషన్.
అవునా? హ్మ్.
అసిస్టెంట్ డైరెక్టర్ పంపించారు, నాకు పంపిస్తారు డాడీ.
హ్మ్. హ్మ్.
వాళ్ళందరూ నాకు గ్రూప్లో పెట్టేస్తారు, పబ్లిక్ కోసం పెట్టేస్తారు.
హ్మ్. హ్మ్.
షూటింగ్ చూడ కూడా పంపారు.
హ్మ్. హ్మ్.
ఇలా టూ త్రీ ప్లేస్లో నేను వెంకట వెంకటేషన్ డైరెక్టర్తో చేశాను, అసిస్టెంట్ డైరెక్టర్ చేశాను, కేఎస్ రవికుమార్తో చేశాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఇది హాలిడే టైంలో నాకు I mean director దగ్గరే ఉండదు పబ్లిక్ స్టాప్ చేయడం, అర్థమైందా?
హ్మ్. హ్మ్. అదే. ఆ!
భోజనం ఏంటంటే డైరెక్టర్ దగ్గర ఒకసారి సార్ హాయ్ చెప్పి వెళ్ళిపోతారు, నోరుమోయ్ నేను లెవెన్త్ అసిస్టెంట్ ఉంటాను.
హ్మ్. ఆ!
అప్పుడే చూసినప్పుడు నా వెరీ గుడ్ డాన్సర్. తర్వాత ఫ్రెండ్ కూப்பிட்டாరు, டே மச்சான் இந்த மாதிரி అప్పుడు యూనియన్ ఉండదు, అమ్మ ஒரு ஒரு ఫిఫ్టీ మెంబర్స్ డాన్సర్ పిలుస్తారు వస్తావరా అని.
అవును. హ్మ్.
అప్పుడు యూనియన్ మెంబర్ లేదు, ఎవరైనా ఆడవచ్చు.
ఎవరైనా. ఆ!
అప్పుడు అది కమల కన్నా ఏదో ఒక పடம், బాలకృష్ణ ఇది భానుప్రియ, అది ఏదో కమల ఇది భానుప్రియ అది క్లాసికల్ మూవీ,
ఎవరు? ఓకే. హ్మ్.
అదేదో కమల అది ఫేమస్ అది
హ్మ్. స్వర్ణకమలం.
స్వర్ణ కమలం.
ఆ!
అప్పుడు నన్ను ఒక ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ డ్యాన్స్ వెళ్ళారు. ఇదా మూమెంట్ ఇదా మూమెంట్ చేసి బ్యాగ్లో నేను వచ్చి హండ్రెడ్ రూపీస్ ఇచ్చారు.
ఆ! ఆ! <chuckles> ఆ!
అప్పుడు నా అక్క హాస్పిటల్ ఉంది ప్రెగ్నెంట్లో, హండ్రెడ్ రూపీస్ తీసుకుని వస్తున్నా, అయ్యో నేను యాక్సిడెంట్లో చావకూడదు, ఈ హండ్రెడ్ రూపీస్ చూపించాలి.
హ్మ్. హ్మ్.
హండ్రెడ్ రూపీస్ లేదా ఫైవ్ రూపీసే పెడతారు.
ఆ! ఆ! హ్మ్.
యాక్సిడెంట్లో ఏదో లారీ ఉంది దీంతో చెత్తిపోతున్నాం అడిచి భయతలో వాకింగ్లో అలా వచ్చి వచ్చి అమ్మ దగ్గర ఉంది లెగ్లో ఆశీర్వాదం మేడం.
ఆ! <chuckles> ఆ!
అప్ప థింక్ చేసాను, సరే చదువు రాలేదు, సరే డ్యాన్స్కి వెళ్ళిపోదాం అంటే డ్యాన్స్కి వచ్చాను.
హ్మ్. హ్మ్.
సరే డ్యాన్స్ నుంచి కొట్టేసిన తర్వాత డైరెక్టర్ రావాలా, అది ప్లాన్ నాకు.
హ్మ్. హ్మ్.
అరే డ్యాన్స్ రాకపోతే నా అసిస్టెంట్ డైరెక్టర్ వాళ్ళ దగ్గర డిస్కస్ చేసుకుని అలా చేసుకుని నీకు లారెన్స్ నేను చేసి చూస్తామని డైరెక్టర్ అన్నాడు. మీకు వర్తమానం నా టీంతో సెట్ చేసి ఆల్రెడీ ఇది ఒక టీం సెట్ చేస్తాను టాప్లో ఉన్నప్పుడే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ టీమ్ ఒక టైం లారెన్స్ பார்க்கும்போது అమరాజ్ డైరెక్ట్ చేస్తున్నారు, దాన్ని డిస్కషన్ డైరెక్టర్ అని చెప్పి నేను ఒక హీరోకి చెప్పడానికి ఫైవ్ ఇయర్స్ అయింది.
హ్మ్. హ్మ్.
వాడు ఈజీగా చెప్పి వాడు కాన్ఫిడెంట్ లేదు, వాడు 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 డిఫరెంట్, నా వాడు డిఫరెంట్.
హ్మ్.
వాడు చెప్పేసాడు డైరెక్టర్ అయిపోయాడు, ప్రభుత్వ డైరెక్టర్.
హ్మ్.
అయ్యో.